ఈరోజు మనం ఆ హైదరాబాద్కు చెందిన హెచ్ఎన్ అనే వ్యక్తి పంపిన కొన్ని వివరాలు చూద్దాం. వాళ్ల వ్యక్తిగత ఇంకా భావోద్వేగ ఎదుగుదలలో ఏదో తెలియని అడ్డంకి వస్తోందని అన్నారు. ఎంత ప్రయత్నించినా కొన్ని విషయాల్లో ముందుకు వెళ్లలేకపోతున్నారట. మరి దీని మూలమేంటా అని తెలుసుకోవడానికి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీకి వెళ్లారు. అది మనల్ని పదిహేడు వందల నలభై ఎనిమిది నాటి హన్మకొండకు తీసుకెళ్తోంది. ఆసక్తికరంగా ఉంది కదూ? దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, నిజంగా చాలా ఆసక్తికరమైన విషయమిది, PastLifeRegression therapy అంటే. ఉమ్, ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న సమస్యలకి, నమ్మకాలకి, కొన్నిసార్లు సంబంధాలకి కూడా గత జన్మల్లో ఏమైనా కారణాలున్నాయేమో వెతకడమనమాట.
ఓ
ఇది కేవలం పాతవి గుర్తు చేసుకోవడం కాదు, ఆ అనుభవాల నుంచి మనం ఏదైనా నేర్చుకోవచ్చా, ఇప్పుడు సమస్యలకు పరిష్కారం దొరుకుతుందా అని చూడటం.
రైట్. మరి హెచ్ఎన్ విషయంలో ఏం తెలిసిందంటే, ఆ రిగ్రెషన్ సెషన్లో వాళ్లు తమని తాము పదిహేడు వందల నలభై ఎనిమిదిలో చూసుకున్నారు, హనుమకొండలో.
పదిహేడు వందల నలభై ఎనిమిది హన్మకొండ.
అవును, అక్కడ కేశవ అనే పేరుతో ఒక ఆ, సంపన్న భూస్వామిగా ఉన్నారట. పెద్ద ఇల్లు, భార్య, కుమార్తె, కుమారుడు, అంతా బాగుంది.
హ్మ్, భూస్వామి అంటే అప్పట్లో చాలా పలుకుబడి ఉండేది కదా?
అవును, వ్యవసాయ భూములు చూసుకోవడం, పనివాళ్లను పర్యవేక్షించడం, ఇది ఆయన పని. ఇంకో విషయమేంటంటే, ఆ జన్మలో ఆయన కూతురు ఈ జన్మలో హెచ్ఎన్ గారి సోదరుడి కుమార్తెగా పుట్టిందట.
ఆ అబ్బా, అంటే ఆ కుటుంబ బంధం ఇంకా కొనసాగుతోందనమాట.
అవును, అలాగే ఉంది. కాని ఇక్కడే అసలు విషయముంది. ఆ కేశవ జీవితంలో ఒక ముఖ్యమైన సంఘటన జరిగిందట.
ఏమిటది?
ఆయన అనవసరంగా ఒక గరుడ పక్షిని చంపేశాడట.
గరుడ పక్షినా? అయ్యో.
వినడానికి చిన్న విషయంగా అనిపించొచ్చు, కాని దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉందని తెలిసింది. ఆ పక్షి చాలా బాధతో, వేదనతో చనిపోయిందట.
ఉమ్. ఉమ్, పాపం.
చనిపోయే ముందు అది కేశవను శపించిందట.
ఇవి ఏదో మామూలు శాపంలాగా కాకుండా కేశవ ఆత్మ మీద ఒక ఒక బలమైన ముద్ర వేసిందట. దీన్నే కర్మముద్ర అంటారేమో. ఖచ్చితంగా దాన్ని కర్మముద్ర అనొచ్చు. అంటే ఆ హింసాత్మక చర్య, ఆ పక్షి ఆవేదన, శాపం ఇవన్నీ కలిసి ఒక శక్తివంతమైన నెగటివ్ ఇంపాక్ట్ లాగా మారే. అది ఆత్మతో పాటే ప్రయాణిస్తోంది.
ఓహో.
అదే ఇప్పుడు హెచ్ఎన్ గారి ప్రస్తుత జీవితంలోకి బదిలీ అయిందని చెప్పాలి. ముఖ్యంగా భావోద్వేగపరంగా ఎదగాల్సిన చోట, ఇతరుల పట్ల కరుణ చూపించాల్సిన సందర్భాల్లో ఆ అడ్డంకులు ఆ స్తబ్దత రూపంలో బయటపడుతోంది.
అంటే ఆ ఒక్క చర్య ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత కూడా ప్రభావం చూపుతోందన్నమాట.
అవును, మనం చేసే చిన్న పనులకు కూడా ఒక్కోసారి ఎంత దీర్ఘకాలిక పరిణామాలుంటాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
అంటే ఆ గరుడ పక్షి పట్ల చూపిన ఆ నిర్లక్ష్యం, ఆ హింస ఇప్పుడు హెచ్ఎన్ జీవితంలో కరుణ, సానుభూతి లాంటి విషయాల్లో ఎదగడానికి అడ్డుపడుతోందన్నమాట.
మరి మరి గతం నుంచి హెచ్ఎన్ నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలేముంటాయి?
మంచి పాయింట్. ఒకటి, జీవం పట్ల గౌరవం. అంటే అన్ని ప్రాణుల మధ్య ఒక తెలియని సంబంధం ఉంటుందని గుర్తించడం. ప్రతి ప్రాణిని దయతో చూడటం.
అవును.
రెండోది, కరుణ మరియు సానుభూతి. ఇతరుల బాధను అర్థం చేసుకోవడం, ముఖ్యంగా మనం అధికారంలో ఉన్నప్పుడు. కేశవ భూస్వామిగా ఉన్నట్లు దాన్ని దుర్వినియోగం చేయకుండా నిస్సహాయుల పట్ల దయ చూపించడం. ఆనాటి చర్య వల్ల ఏర్పడిన ఆ కర్మరుణాన్ని ఇప్పుడు సమతుల్యం చేసుకోవాలి.
కర్మ రుణం అంటే ఆ చేసిన తప్పుకి ఒక రకమైన బాకీ లాంటిదా?
అలాగే అనుకోవచ్చు. దాన్నిప్పుడు మంచి పనుల ద్వారా, కరుణ ద్వారా తీర్చుకోవాలి. ఆనాటి హానికరమైన నమూనాని గుర్తించి దాన్నిప్పుడు స్పృహతో బ్రేక్ చేయాలి. హాని కాకుండా వైద్యం, సామరస్యం వైపు అడుగులు వేయాలి.
మరి ఈ అవగాహన వచ్చింది సరే, ఇప్పుడు హెచ్ఎన్ ఆ అడ్డంకులను ఆచరణలో ఎలా తొలగించుకోవచ్చు? ఏం చేయాలి?
నీ ప్రశ్న. కేవలం తెలుసుకుంటే సరిపోదు గదా, ఆచరణ చాలా ముఖ్యం. మొదటిది, రోజువారీ జీవితంలో చిన్న చిన్న విషయాల్లో కూడా దయా, అహింస పాటించడం. అది మనుషులైనా జంతువులైనా సరే.
హ్మ్.
రెండోది, వీలైనంతలో సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం లేదా దానధర్మాలు చేయడం. ఇవి ఆ పాత కర్మ బ్యాలెన్స్ని సరిచేయడానికి సహాయపడతాయి.
అలాగే.
ఉమ్. ఆ గత జన్మలో చేసిన తప్పుకి తనని తాను క్షమించుకోవటం కూడా ముఖ్యం. గిల్ట్ ఫీలింగ్ నుంచి బయటపడాలి. అవసరమైతే ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం తీసుకోవచ్చు. ధ్యానం చేయటం, కృతజ్ఞతాభావాన్ని పెంచుకోవటం, ప్రకృతితో కొంచెం సమయం గడపడం, ఇవన్నీ కూడా ఈ పరివర్తనకు చాలా సహాయపడతాయి.
నిజమే.
ఉమ్.
ఆ కథ వింటుంటే పదిహేడు వందల నలభై ఎనిమిదిలో ఎక్కడో హనుమకొండలో ఒక భూస్వామి చేసిన పని నేటి ఒక వ్యక్తి జీవితంపై, అతని ఎదుగుదలపై ఇంత ప్రభావం చూపడం చాలా ఆశ్చర్యంగా, ఆలోచింపజేసేలా ఉంది.
అవును.
అంటే గత జన్మల కర్మల నమూనాలను అర్థం చేసుకుని వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే మరింత సమతుల్యమైన, సంతృప్తికరమైన జీవితం సాధ్యమవుతుందని ఈ కథ గట్టిగా చెప్తోంది.
అవును, ఇది మనందర్నీ ఆలోచింపజేసే విషయం కదా. మన గతం నుంచి, అది మనకు తెలిసి చేసినా తెలియక చేసినా, ఏ పాఠాలు మనల్ని నడిపిస్తున్నాయి? మనం వెతుకుతున్న ఆ సామరస్యం వైపు మన దారిని ఎలా కనుక్కోగలం? ఇది బహుశా ప్రతి ఒక్కరూ తమ లోపల వేసుకోవాల్సిన ప్రశ్నేమో.